Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన జావా అండి. సైజ్ వచ్చి పదహైదున్నర సైజ్ ఉంటుందండి. ఫుల్ సైజ్ వచ్చి ఇరవై రెండు ఇరవై ఒకటిన్నర ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీలు ఉంటుంది. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు దీనికి. ఫ్రెష్ కోడి అండి, ఎలాంటి వీడియో అయితే లేదు. ప్యూర్ ఓల్డ్ లైన్ గల విడికాలు పుంజ అండి. తెల్ల ముక్కు, తెల్ల కన్ను, చక్కటి చిలకడ. ఓకే ఫ్రెండ్స్, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. దీనికైతే ఎలాంటి వీడియో తెలియదు ఫ్రెండ్స్, ఎలాంటి వీడియో తెలియదు. ఫ్రెష్ కోడి, ఒకటిన్నర సంవత్సరం వయసు. ఎవరికైనా కావాలన్న పర్సన్ మనకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. చాలా మంది అడుగుతున్నా మంచి ఓల్డ్ లైన్లో కావాలి, మంచి బ్రీడ్ మెయింటైన్ చేయాలని. అలాంటి వాళ్ళకి దీనికి పుంజు ఉంటుందండి. దీనికి ఎలాంటి ఫైటింగ్ వీడియో అయితే లేదు. టూ టాప్ క్వాలిటీ గల పుంజు అంటే చూసుకోవచ్చు. ఫేస్ కట్, తెల్ల ముక్కు, తెల్ల చక్కటి చిలకడ, తెల్ల కన్ను, తెల్ల కాళ్ళు, అంతా మంచి పాత లైన్లోదండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవచ్చు సార్ ఫ్రెండ్స్. మీ ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకుంటే మనం ఖచ్చితంగా పంపిస్తామండి. చాలామంది అడుగుతున్నారన్న మంచి మంచి టాప్ లైన్ ఓల్డ్ లైన్లో కావాలని, అలాంటి వాళ్ళకి పెడుతున్నానన్న. అన్న నేను మీ నుంచి ఆశించేది ఒకటే అన్న, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉంటుందని కోరుకుంటున్నాను. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి టీకా లైన్లు అలాంటి పాత్రలన్నీ పెడుతుంటానండి. ప్లీజ్ మీ మీ నుంచి అడిగే హెల్ప్ ఒకటి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కోడి విషయానికి వస్తే ఇంకా ఇది జావా అండి, ఓల్డ్ లైన్లోది. సైజ్ వచ్చి పదహైదున్నర సైజు, ఫుల్ సైజ్ సైజ్ వచ్చి ఒకటి రెండు ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు ఉంటుంది. బటన్ అయితే పదహైదున్నర సైజు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీలు, వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అండి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.